పెరుగన్నం పంపిణీ కేంద్రంలో పెరుగన్నం పంపిణీ చేశారు. అనంతరం నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ నడిపెల్లి విజిత్ రావులు మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా మంచిర్యాల ఐబీ ప్రాంతంలో వేసవికాలం పాదాచారులతో పాటు వివిధ ప్రాంతాల నుండి మంచిర్యాలకు వచ్చే వారికి ఎండకు ఉపశమనం కలిగించేందుకు దివాకరన్న పెరుగన్నం పేరుతో పెరుగన్నం పంపిణీ చేస్తున్నామని చెప్పి అన్నారు. మధ్యాహ్నం ఎండకు ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చాలనే ఆలోచనతోటే పెరుగన్నం పంపిణీ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్ మాజీ కౌన్సిలర్లు సుదమల్ల హరికృష్ణ, వంగ తిరుపతి, బీఆర్ఎస్ నాయకులు బల్లికొండ రమేష్, వడ్నాల రవీందర్, కాటం రాజు, దగ్గుల మధు, బీఆర్ఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. దివాకరన్న పెరుగన్నం గత ఎనిమిది సంవత్సరాలుగా మంచిర్యాల నియోజకవర్గంలోని మంచిర్యాల టౌన్లో ఈ ఐబీ ప్రాంతంలో పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మంచిర్యాల ప్రాంతం ఎండాకాలం అంటే తెలిసి ఎంత ఎండగా ఉంటుందో, ఇక్కడికి వచ్చి ప్రజలందరికీ అంటే జిల్లా నలుమూలలు కానీ వేరే జిల్లా నుంచి కానీ ఈ మంచిర్యాల పట్టణానికి వివిధ అవసరాల కోసం వచ్చే వాళ్ళందరికీ కూడా అన్నం పెట్టాలని ఒక ప్రయత్నమే ఈ దివాకరన్న పెరుగన్నం. అందులో పెరుగన్నం పెడితే చాలా మంచిది, చల్లగా ఉంటుందని చెప్పేసి పెరుగన్నం పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ నెల మొత్తం కూడా మేము కొనసాగిస్తామని తెలియజేస్తూ, ఇక్కడ ప్రతి ఒక్కరూ ఎవరైతే వివిధ ప్రాంతాల నుంచి జిల్లాకు వస్తారో వారందరూ మధ్యాహ్నం ఈ ప్రాంతానికి వచ్చి పెరుగన్నం తినాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం.